Audio Jungle.
సంగు హరికృష్ణ శ్రీనివాసులు కొడుకుని, సంగు సరోజమ్మ కొడుకుని. నాకు నా పొలము కానీ డెబ్బై ఐదు బార్ ఒకటిలో డెబ్బై ఎనిమిది బార్ ఒకటిలో నా పొలము ఉన్నది. నిన్న అనగా పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తేదీన మా చిన్నాన్న సంగు నా సంగు నాగేశ్వరరెడ్డి, మా పెద్దనాన్న సంగు సోమిరెడ్డి మా పొలం అని చెప్పి వేరే మీడియా ద్వారా ప్రచా మేమేమో చేసామని చెప్పి అస అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. మాకు కూడా న్యాయం జరగాలని మేము కోర్టు నాటి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టులో స్టే ఆర్డర్ కూడా తీసుకున్నాము. లాయర్ ద్వారా కన్సల్ట్ అయ్యి సివిల్ కేసు వేసి ఆ కోర్టులో స్టే ఇచ్చినా వాళ్ళు ఏం ఆగట్లేదు. వాళ్ళు డైలీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మీకు మేము సిఐ గారిని కలిసాము, డిఎస్పీ గారిని కలిసాము. డిఎస్పీ గారు వెళ్ళి మీరు క్లియర్ చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే మేము వెళ్ళి మా పని మేము చేసుకున్నాము. వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మాకు కూడా తగు న్యాయం జరగాలని మేము మీడియాలో అనేది కోరుకుంటున్నాం.
నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్. నేను నంద్యాల జిల్లా డోన్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని, అలాగే డోన్లో రెగ్యులర్ ప్రాక్టీస్ అడ్వకేట్ని కూడా. నిన్న ఈ రోజున తేజ న్యూస్లో ఒక న్యూస్ వచ్చిందండి.
తీసుకోవాలని కర్నూలు
ఆ న్యూస్ ఒక సంగు నాగేష్ రెడ్డి అలియాస్ సంగు నాగేష్ అనే ఒక వ్యక్తి, అలాగే నాగిరెడ్డి సంగు స్వామిరెడ్డి అనే ఒక ఇద్దరు వ్యక్తులు, మరి ఒక న్యాయవాదిన నేను చట్ట ప్రకారమే వెళ్తాను తప్ప చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడు నడుచుకోను. అలాంటి నన్ను అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేసి నేనేదో వాళ్ళ పొలాల్లో పోయి అక్రమంగా దున్నాను, వాళ్ళ గడ్డిని పాడు చేశాను అని చెప్పేసి ఒక అసత్యమైన ప్రచారము ఈ విధంగా చేయడం జరిగింది.
సంగు నాగేశ్వరరెడ్డి అని నేను ఈ పొలం మాంసాకుతో కొన్నాను. రెండు వేల పదిలో కొన్నాను. పక్కన ఎకరా ఉంది నాది, ఎకరా ఐదు సెంట్లు ఉంది. ఆ ఎకరా ఐదు సెంట్లు ఫ్యాక్టరీకి ఎకరా ఐదు సెంట్లు ఇయ్యను వలన వాళ్ళు సరోజమ్మ అనే దాంట్లో ఫ్యాక్టరీ వేసింటే లీజుకి ఇచ్చింది అమ్మ కృష్ణప్రసాద్, అడ్వకేట్ కృష్ణప్రసాద్.
ఈ వీడియో ప్రకారం మనకు స్పష్టంగా తెలుస్తుంది, సంగు నగేష్ అనే ఒక వ్యక్తి పొలాన్ని ఎవరైతే హరి వాళ్ళ పొలంలో వేసుకుంటే వాళ్ళకు మేము అడిగినట్టుగా అక్కడ వాళ్ళు పొలం మాకు లీజుకి ఇవ్వనందుకు సంగు సరోజ, ఈ హరి అనే అబ్బాయి వాళ్ళ అమ్మని సంగు సరోజ అంటే అంటే ఈ నగేష్కు సొంతం అన్న భార్య, అలాగే సంగి స్వామిరెడ్డికి తమ్ముని భార్య, వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు అనేది అబద్ధము. వాళ్ళకు ఉన్నటువంటిది సర్వే నంబర్ ఉరులవాడు పంచాయతీలు డెబ్బై ఐదు బార్ రెండులో ముప్పై ఐదు సెంట్లు మాత్రమే. వీళ్ళకు దాదాపుగా డెబ్బై ఎనిమిది బార్ ఒకటిలో డెబ్బై ఐదు బార్ రెండులో దాదాపు మూడు ఎకరాల పైన చిలుకు, పక్క registration, ten one adangal, one B registration అన్నీ ఉన్నాయి. ఆ పొలంలో వీళ్ళు నా కొడుకు, నా కుమారుడు ప్లస్ వచ్చేసి హరి అనే ఒక వ్యక్తి ఫ్యాక్టరీ వేసుకోవడంతో వీళ్ళు ఆ ఫ్యాక్టరీ ఎట్లయినా ఆఫ్ చేయాలని చెప్పేసి ఈ పిల్లల్ని కొట్టడం అనేక సార్లు. మాకు ఖచ్చితంగా సంవత్సరానికి ఒక నాలుగు లక్షల రూపాయలు మామూలు ఇస్తేనే, రౌడీ మామూలు ఇస్తేనే మేము నడవ నడిపించగలం, లేకుంటే కనుక మీ అంతు ఇస్తామని చెప్పేసి వీళ్ళ మదర్ని, హరి వాళ్ళ మదర్ సంగు సరోజమ్మను ఎన్నిసార్లు కొడితే, ఈ పిల్లలు కూడా కొడితే వాళ్ళు వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలను ఎదుర్కోలేక నా దగ్గరకు వస్తే నేను ఒక సివిల్ సూట్ ఫైల్ చేసి కోర్టు నందు, డోన్ కోర్టు నందు ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కేసు నెంబర్ వచ్చేసి O S two eighty five of twenty four. అది ఈ రోజు వరకు కూడా పెండింగ్ ఉంది. మరి ఈ సంగు నగేష్ చెప్పేది, స్వామిరెడ్డి చెప్పేది ఏమంటే మాకు పొలం ఉంది అంటారు తప్ప వాళ్ళకి ఎక్కడ ఉందో పొలము వాళ్ళకి ఐడియా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఎంతసేపు ఉన్నా వీళ్ళ పొలం లేకొచ్చి వీళ్ళ సర్వే నంబర్ డెబ్బై ఐదు బార్ రెండు, డెబ్బై ఎనిమిది బార్ ఒకటిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎవరన్నా చదువుకున్న పిల్లలు ఉంటే కనుక మీరు మీ భూమిలోకి వెళ్ళి ఆ యాప్లో కొట్టే ఉడుగులపాడు గ్రామ పంచాయతీలో సంగు సరోజ గారికి ఎంత ఉంది, సంగు నగేష్ గారికి ఎంత ఉందో తెలిస్తే వాళ్ళు చెప్పినటువంటి వాస్తవాలు అసత్యాలు అనేది ఎవరికైనా తెలుస్తుంది. మీ భూమి యాప్లోకి వెళ్తే ఈ రెండు సర్వే నెంబర్లు నేను చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. డెబ్బై ఐదు బార్ రెండులో సంగు సరోజ గారికి ఒక ఎకరా మూడు సెంట్లు, తర్వాత డెబ్బై ఎనిమిది బార్ ఒకటిలో రెండు ఎకరాల మూడు సెంట్లు వీళ్ళకు స్పష్టంగా ఆన్లైన్లో రికార్డు ఉంది. ఆన్లైన్ కూడా నేను చూపిస్తున్నాను దీని ప్రకారము. మరి వీళ్ళు ఏదైతే మాకు కూడా ఉంది అని వీళ్ళు డెబ్బై ఎనిమిది బార్ టూ బిలో మాకుంది రెండున్నర ఎకరా అని చెప్పేసి వీళ్ళు ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. మేము చెప్తున్నాము రెండు డెబ్బై ఎనిమిది బార్ టూ బి ఈ డాక్యుమెంట్ వచ్చేసి అడంగల్ కాపీని మేము పదమూడు తొమ్మిది ఇరవై నాలుగున తీసుకున్నాము ఫ్రెష్గా, అంటే నిన్న లేదు మొన్న తీసుకున్నాము. దీంట్లో వచ్చేసి డెబ్బై ఎనిమిది బార్ టూ బిలో మాబు సాబ్ అనే ఒక వ్యక్తికి ఒక ఎకరా ఇరవై ఆరు సెంట్లు మాత్రమే అనుభవంలో ఉంది. ఈ రోజు వరకు కూడా అతనే ఉన్నాడు మాబు సాబు, వీళ్ళు ఎక్కడ కూడా లేరు. మరి వీళ్ళు ఏమంటారంటే డెబ్బై ఎనిమిది బార్ టూ బి మాకు మాబు సాబు రెండున్నర సంవత్సరం ఇరవై సంవత్సరాల కిందట రెండు వేల పదిలో పద్నాలుగు ఏళ్ళ కిందట మాకు రెండున్నర ఎకరా ఎకరా అమ్మినాడు అని చెప్తారు. ఈ రోజు వరకు కూడా అనుభవంలో ఉన్నటువంటి మాబు సాహెబ్ అనే ఒక వ్యక్తి డెబ్బై ఎనిమిది బార్ టూ బిలో ఆయనకు ఉండేదే ఒక ఎకరా ఇరవై ఆరు సెంట్లు ఈ రోజు వరకు కూడా ఉంటే మరి ఈ సంగు నాగేశ్వర రెడ్డికి రెండున్నర ఎకరా ఎట్లా అమ్ముతాడనేది మనం ఒకసారి లాజిక్ ఆలోచించుకోవాలి. కనుక వీళ్ళు చేసినటువంటి అసత్య ప్రచారాలను మేము తిప్పుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా డోన్ కోర్టులో ఈ సంగు నాగేష్ మీద, సంగు స్వామిరెడ్డి మీద ఈ సంగు సరోజ గారు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి నోటీసులు వెళ్ళినాయి. వాళ్ళు కూడా ఒక అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకున్నారు. వాళ్ళకు కూడా రీజనబుల్ ఆపర్చునిటీ ఇచ్చింది. వాళ్ళది ఏదైనా కనుక హక్కులు ఉంటే కనుక కోర్టు ఖచ్చితంగా వాళ్ళకే న్యాయం జరుగుతుంది. వాళ్ళకు న్యాయం జరగదు, వాళ్ళకు ఎటువంటి రికార్డు లేదని చెప్పేసి వీళ్ళని దౌర్జన్యంగా మళ్ళీ కోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఈ కోర్టు ఆర్డర్ని కూడా వైలేట్ చేస్తూ ఈ హరి అనే పిల్లోని, హరికృష్ణ అబ్బాయి పేరు, హరికృష్ణ అనే అబ్బాయిని వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి ఆ పొలంలో పని చేసుకుంటుంటే అక్రమంగా ప్రవేశించడం కాకుండా ఒక సొంతము స్వామిరెడ్డికి మరదలు, నాగేష్కి వచ్చేసి అన్న భార్య అంటే వదిన, తల్లితో సమానం. ఆమెను కూడా చేయి చేసుకొని ఈ అబ్బాయిని కొడితే, భయంకరంగా కొడితే మేము డోన్ పోలీస్ స్టేషన్ నందు సంగు సరోజ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ నంబర్ కూడా వచ్చేసి one sixty two of twenty twenty four. ఇది వచ్చేసి ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. దీంట్లో వచ్చేసి సెక్షన్ ఆఫ్ ఐపీసీ కూడా four forty seven, five nought nine, three twenty three, five nought six case కూడా నమోదు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సంగు నాగేష్ అనే ఒక వ్యక్తి డోన్లో ఒక మట్కా డాను. ఎటువంటి లిటిగేషన్ పర్సన్ అంటే ఇతను పోలీసులకు దొరికినప్పుడంతా కూడా ఇతని పేరు సంగు నాగేష్ లేదా అలియాస్ సంగు నాగేశ్వర రెడ్డి, వాళ్ళ ఆయన పేరు వచ్చేసి వెంగల్ రెడ్డి. ఇతను పుట్టింది ఒక వెంగల్ రెడ్డి అనే ఒక వ్యక్తికి. అయితే ఈయన మట్కా కేసులో దొరికినప్పుడంతా ఈయన పేరు నాగేష్ సందు. ఈయన మట్కాలో దొరికినటువంటి కేసు ఈ క్రైమ్ నంబర్ వచ్చేసి రెండు వందల డెబ్బై రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఇతని మీద పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇతను మట్కా డాన్ అని చెప్పేసి. ఇతని తెలివితేటలు ఎటువంటివి అంటే సంగు నాగేష్ అనే పేరును నాగేష్ సందు అని రాపించుకుంటాడు. తండ్రి వెంగళరెడ్డి అయితే తండ్రి పేరు లింగన్న అని రాపించుకుంటాడు. అంటే ఇటువంటి భయంకరం సొంత వీళ్ళ అమ్మ వచ్చేసి స్వామిరెడ్డికి మరదలు, నాగేష్ రెడ్డికి, నాగేష్కి వచ్చేసి వదిన, తల్లితో సమానం.
కేసు పెడుతున్నా
ఇదిగో అతనే ఒప్పుకుంటున్నాడు. ఒరే
అన్నారా, చేను నీదే కదా, గడ్డి మందు కొట్టివు, మన ఊళ్ళో గడ్డి మన ఊళ్ళో నాకు కేసు పెడుతున్నా కొడక.
ఆయన ఒప్పుకుంటున్నాడు. ఒరే నీ పొలంలో గడ్డి మందు కొడుతున్నావు కదా అంటున్నాడు.
మన ఊళ్ళో వేసుకొని.
పొలం అతని తెలుసు, గడ్డి మందు కొడితేనేమి ఆయనకు, ఈయన పొలంలో గడ్డి మందు కొడితేనేమి, ట్రాక్టర్ పెడితేనేమి, జేసీబీ పెడితేనేమి, పోయి గడ్డిని అంటించుకుంటే ఈయనకేమి, ఈయనకు రావాల్సిన హక్కు లేదు. అంతేకాకుండా ఈయనకు లేనటువంటి పొలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నటువంటి నగేష్ పైన, స్వామిరెడ్డి పైన మేము చట్ట ప్రకారంగా ఇప్పుడే చర్యలు తీసుకుంటున్నాము. ఆల్రెడీ క్రిమినల్ కేసులు రెండు ఫైల్ చేసినాము, తర్వాత సివిల్ కేసు కూడా ఒకటి ఉంది. అంతేకాకుండా ఈ రోజు కూడా ఈ రోజు ఏదైతే ఫోన్లో తిట్టినాడో దీని మీద కూడా మేము మళ్ళీ ఒక ఫిర్యాదు తీసుకొని పోయి కంప్లైంట్ చేయడానికి ఈరోజు సీఐ గారి దగ్గరికి వెళ్తున్నాము. అంతేకాకుండా నిన్న ఒక సోదరులు, కొంతమంది సోదరులు ఒక మీడియాలో తప్పుడు ప్రచారం చేసినారు. కనుక మేము సోదరులు కూడా చెప్పేది ఏమంటే వాస్తవాలు తెలుసుకోండి. మీరు అక్కడ ఇప్పుడు నన్ను అడిగినారు, మీరు మీరు సోదరులు వచ్చినారు, నన్ను అడుగుతున్నారు ఇది నిజమా కాదని వాళ్ళని కూడా అడగొచ్చు, సంతోషమే. ఎందుకంటే సమాజంలో ఒక సమాచారాన్ని చేరవేయడానికి మీడియా ఈరోజు ప్రధాన ప్రముఖ పాత్ర వహిస్తుంది. కనుక వన్ సైడ్ అనేది మనం చేయడం తప్పు. ఇప్పుడు నేను కూడా కేసు నా దగ్గరకు వచ్చినంత మాత్రం నా వాడు మంచోడు, అవతలోడు దుర్మార్గుడు అని చెప్పకూడదు. ఫ్యాక్ట్స్ని మనం ఎంతసేపు ఉన్న కోర్టులో సబ్మిట్ చేస్తే నిర్ణయించాల్సింది జడ్జి గారు, న్యాయమూర్తి గారే తప్ప నేను ఒక లాయర్ అయినంత మాత్రాన నాకు వచ్చినటువంటి క్లయింటే కరెక్టు, అవతల ప్రతివాది తప్పు అని చెప్పకూడదు. అటువంటి మీడియా మిత్రులు కూడా చెప్పేది ఏమంటే తేజ వాళ్ళకి కానీ ఆర్కే వాళ్ళకి కానీ, అయ్యా మీరు ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు రైట్, తీసుకోవడంలో తప్పులేదు. కానీ నా పేరుని ప్రస్తావించినప్పుడు నేను డోన్లో ఒక న్యాయవాదిని, డోన్ బార్ జనరల్ సెక్రటరీని, నన్ను కనీసం నేను ఎవరికైనా డోర్లో కోర్టులోనే నేను అందుబాటులోనే ఉంటాను ఎప్పుడైనా తొమ్మిది నుంచి ఐదు వరకు. లేదా ఆ పొలం యజమానురాలు ఉంది సంగు సరోజ అని, లేదా వాళ్ళ అబ్బాయి వస్తాడు, ఆడమామ రాకపోయినా అబ్బాయి వస్తాడు అందుబాటులో వచ్చి, బాబు మీ మీద ఇటువంటి అలిగేషన్స్ వచ్చాయి, మరి ఇది నిజమా కాదా, మరి నువ్వేమైనా దీనికి కౌంటర్ ఇవ్వగలవా లేదా, అసలు నీ దగ్గర రికార్డు ఉందా లేదా అని కనుక్కోవాల్సిన. సోదరులారా, మీరు నిజంగా కనుక మీరు కనుక నిజంగా ఎవరికైనా బాధితులకు న్యాయం చేయాలనుకున్నప్పుడు రెండు సైడ్లు తీసుకోండి, తప్పులేదు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి సోదరులకు చెప్తున్నాను, లక్షణంగా వాళ్ళ అడ్రస్లు ఇస్తాను, వాళ్ళ ఫోన్ నంబర్లు ఇస్తాను. అయ్యా వాళ్ళు మీరు ఏదైతే పొలంని మేము పాడు చేస్తామంటారో దాని సర్వే నెంబర్ మీకు తెలిసినా లేదా, ఆ పొలాన్ని మీరు ఏమన్నా రిజిస్టర్ చేయించుకున్నారా, మీ పెద్దల ద్వారా వచ్చిందా, లేదంటే మీరు ఏమైనా బౌండరీస్ ఫిక్స్ చేసుకున్నారా, వాళ్ళది కా వాళ్ళదని వాళ్ళ సర్వే నెంబరు, కోర్టుల పేపర్లు, ఇంజక్షన్ ఆర్డరు, టెన్ వన్ అడంగలు, వన్ బి రిజిస్టర్, పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ సబ్మిట్ చేస్తున్నారు. మరి మీకు అటువంటిది ఏమైనా ఉందా అని వాళ్ళతో కూడా విచారించుకోవాలి తప్ప ఇట్లా ఏకపక్షం చేయకూడదు. మేము దీని మీద కూడా డిఫమేషన్ కేసు నన్ను ప్ర ఎవరైతే సంగు నాగేషు అలియాస్ సంగు నాగేషు మరి స్వామిరెడ్డి ఎవరైతే దాన్ని అక్రమంగా బ్లేమ్ చేసి ఒక న్యాయవాదిని తెలిసి కూడా నేను చట్ట ప్రకారంగా వాళ్ళని ఎదుర్కోవడానికి ఎప్పటికీ రెడీగా ఉంటానని తెలిసి కూడా నన్ను బ్లేమ్ చేసినటువంటి ఇటువంటి వ్యక్తుల మీద కూడా నేను చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఈ ఒక డిఫమేషన్ కేసు ఫైల్ చేయడానికి కూడా నేను రెడీగా ఈరోజు కోర్టు లేదు, రేపు కూడా కోర్టు లేదు, మంగళవారం కోర్టులో ఫైల్ చేస్తున్నాను. కనుక మిత్రులందరికీ చెప్పేది ఏమంటే, ఒక న్యూస్ ఛానల్ వాళ్ళకు మనము ఏదైనా న్యూస్ తీసుకునేటప్పుడు ఆ న్యూస్ తీసుకుని దానికి కౌంటర్ అవతల అవతల సైడ్ ఉంటారు, ఏమయ్యా మీరు కూడా మీ వర్షన్ ఏంటంటే ఖచ్చితంగా విచారించుకోండి. కనుక విచారించుకొని ఏదైనా ప్రచారం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.